బట్టి కాజాగాడేమో ఆడపిల్ల చేసి పెళ్లి చేస్తున్నాడు. టైం కేమో అంజద్ గారు ఎక్కడ కనిపించట్లేదు. అంజద్, ఒరే మూర్ఖ అంజద్, ఎక్కడ ఉన్నా ఈడొకడు టైం కనపడ్డాడు.
అంజద్ బాయ్,
ఈడోడ్రా దానికి అడ్డంగా.
ఆయ్ కోటి, ఈ బుర్కా వేషాలేంటి?
ఓయ్ అజ్జి బాబాయ్, నీ గురించే. ఆ కాజాగాడేమో పెళ్లి ఒప్పుకోవట్లేదు, వేరే పెళ్లి చేస్తున్నాడు. జుబేదామో ఏడు చేస్తుంది, భయపడిపోతుంది, ఏం కనపడలేదు, ఓ పొద్దున్నే లేదు, ఏం కనపడలేదు. ఎవరు ఇంకా ఒరే, మూర్తి, ఒరే, చందా, ఏయ్, ఏమైందంటే, ఓ పూజ.
తాజ్మహల్ బోల్కి టీ. ఏయ్
అంకుల్,
ఎక్కడికి?
అంకుల్ మరి జుబేదాని.
సంజావ్.
Yes uncle.
ఈ హైట్ గా ఉన్న బేగం ఎవరు?
నేను హైటెక్ బేగం అంకుల్. మేరా బాప్ కా నామ్ హుల్లా చాచా హుల్లా షారుఖ్ హుల్లా. ఆప్ జాన్తే నా అంకుల్?
తుమారా బాప్ కా నామ్ చాలా పొడుగ్గా ఉన్నాయి.
అందుకే నేను కూడా పొడుగ్గా పుట్టాను.
ఒక్కసారి ముఖం
అంకుల్, వాళ్ళు అసలు సిసలు తాలిబాన్ ముస్లిమ్స్. మొగుడు తప్ప మొహాల్ని ఎవ్వరూ చూడకూడదు. చూస్తే చచ్చారే. Osama bin Laden.
Beti తుమ్ భీ సంజావ్. Osama bin Laden. Sorry inspector.
अरे चल चल हट, यहाँ पे शादी वादी कुछ नहीं हो रहा है, चल हट। అరే బుడ్డా, ఏ లత్కూర్ గాడికి పెళ్లి చేస్తున్నావురా నా జుబేదాన్ని ఖీంచ్ కర్ రఖ దూంగా. అరే ఓ జుబేదా, బాహర్ ఆరా, లేచిపోదారా.
भाई निगाह क्या गड़बड़ कर रहे भाई?
అరే గడబడ్ క్యా హై అభి బోల్తా హూం సాలే. భాయ్ और బహనో, నేను జుబేదా కలిసి కలిసి ఏమేం చేసినాం మాలూం? ఇదే ఆటోలో సిటీ మొత్తం చక్కర్లు కొట్టినాం.
షాదీ సే పహలే?
हाँ बहन जी, కుబానీ కా మీఠా ఇద్దరం కలిసి కలిసి ఇందిరా పార్క్ లో తిన్నాం.
शादी से पहले?
हाँ भाई साहब, పెళ్లికి ముందే. కుछ कुछ होता है సినిమా देखा आपने? अरे बीस बार देखा కలిసి కలిసి, वो भी हाथ पकड़ के.
బక్వాస్ బంద్ కరో, పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే పోలీసుకి ఫోన్ చేస్తాయి. ఇన్స్పెక్టర్.
పోలీస్? అరే పోలీస్ కో బులా రే, బులా రే, బులా రే పోలీస్ కో. నాకేం భయం లేదు. అరే బుడ్డా, నేను ముస్లిం, జుబేదా ముస్లిం, నేను మేజర్, జుబేదా మేజర్. ఎవడేం చేయలేడు. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావని నిన్ను బొక్కలేసేస్తారు. జుబేదా లేచిపోదారా, జుబేదా లేచిపోదాం రా.
जुबेदा नहीं आजा, जुबेदा मत आना नहीं।
అరే పూజ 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 పూజ, జుబేదా అన్యాయం జరిగితే బుర్కా వాళ్ళతో ఎక్కడికి వెళ్తున్నావు?
అంజద్ భాయ్,
నేను జుబేదా లేచిపోయేందుకు ఎవరు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
అంజద్ భాయ్, జుబేదా
అరే జుబేదా లోపల కట్టేశారు. జుబేదా లేచిపోదాం రా, పూజ వాళ్ళందరూ వచ్చేసారు.
నేను చెప్పేది జుబేదా ఇక్కడ ఉంది.
నా ప్యార్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు. నేను ముస్లిం, జుబేదా ముస్లిం.
పూజ ఉస్కో బతాओ.
నేను ఎవరు మాట వినను. నేను మేజర్, జుబేదా మేజర్. కానీ అకల్కి బుడ్డే షకల్కి బుడ్డే మా పెళ్లి కట్టొస్తున్నాడు. నేను జుబేదాతో ఇప్పుడే లేచిపోవాలి.
ఒరేయ్ మూర్ఖ జుబేదా, హా మై బూర్ఖాలో దిగదారా ఎదవా.
तुम
జుబేదా
जुबेदा नहीं जाना जुबेदा।
అరే బం బం బోలే, అరే ఫర్ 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 బోలే.
ఏం రికార్డింగ్ సార్?
బులా బులా బులా. యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా?
విజయశాంత
కర్తవ్యం సూపర్ హిట్, అర్థం అవట్లేదు కదా. సరే టేక్.
యాక్షన్.
ఎక్కడా? అదిగో.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు.
ఎవరు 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 ఎవరు
ఎవరండి?
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
పెట్టుకుంటున్నాడు, ఒక్కలో పెట్టి ఎరిగిస్తారా నిన్ను?
అమ్మో, పారిపోండి పోలీసులు.
పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి?
ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యంలో ఉన్నామని, రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తాం హీరోయిన్ చేస్తాం నీకోసం వెయిటింగ్. ఆడు ఎవడో ఎదవా.
వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులు వేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే.
అబ్బా, పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోలీసు.
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోయే బోళ్ళంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేను నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా.
ఆడ కూతురు నేను కూడా చూడకుండా బయటికి గెంటేసి మరీ తలుపేసేసాడు బస్తాగాడు. హైదరాబాద్ అమ్మాయిని, ఇంత సెక్సీ గర్ల్ని ఏదో పాపం లేని సారీ చెప్తే కొంచెం కూడా తిప్పారొట్టె. పెద్ద పోజు. ఈసారి కనపడి నేను అస్సలు మాట్లాడను. కమీనా పోలీసు ఏ
కనపడితే అస్సలు మాట్లాడను. మాకైతే అలా అనిపించట్లేదు. ఆ ఏదో ఉంది.
ఎస్, ఒళ్ళంతా మండిపోతుంది. మళ్ళీ కనపడితేనా చచ్చిన మొహం కూడా చూ.
दीदी तेरा देवर दीवाना।
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
మిలిటరీ బావా, మిలిటరీ బావా, మిలిటరీ బావా, మిలిటరీ బావా, మిలిటరీ బావా, ఎలా ఉన్నావు బావా?
ఏయ్ ఏయ్, ఎవరు నువ్వు? నాకేం తెలీదు.
నీకు తెలీదా బావా?
ఇదేంటి? అయ్ బాబోయ్,
రెండు నెలల నుంచి డబ్బులు పంపించలేదు బావా. దో మहीना మాలూమ్, దో సాల్ సే దో దో బచ్చా దో దో బార్ దో రే చిచి రో రే.
దో బచ్చే, రవికి ఇలాంటివన్నీ ఉన్నాయా? అలా
సైరా, ఏయ్
బావా సఖి సఖ బా, నిన్ను నమ్ముకున్నాను బావా. చుమ్మ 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 చుమ్మ.
వదులు.
కెప్టెన్ కోటిని, కెప్టెన్ నేను కెప్టెన్ కోటిని కెప్టెన్ పూజ పూజ కెప్టెన్ పూజ రమేష్ వల్ల కమల్ సింగ్ గెటప్ ఇది.
అయ్యో కోటి, నిన్ను
ఒరే మూర్తి, రారా రే, కుమ్మేస్తున్నారా నన్ను, రారా తొందరగా.
చంపేశావు కదా కోటి.
ఒరే ఒరే కుమ్మేస్తున్నా.
సైరా, సైరా,
బాబీ బాబీ
హితులారా, సన్నిహితులారా, ఫ్రెండ్స్, ఈ సాయంత్రపు సీమంతానికి ఏం సాయం?
అరే సాయంత్రం సీమంతం క్యా భాయ్?
నువ్వు కూడా తెలుగు మాట్లాడుతున్నావు అంజద్ భాయ్. నా భారతదేశపు ప్రజలారా, మన కెప్టెన్ రవిజీ ఎంతో కష్టపడి బేగం సాహెబా సైరాబాను గారు తల్లి కాబోతున్న ఈ శుభ సందర్భంలో వారికి వారికి పుట్టబోయే బిడ్డకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలని ఆయురారోగ్యాలని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పవిత్ర భారతదేశపు కళాకారుల తరఫున ఎక్ రంగీన్ మహఫిల్ నజరానా.
అరే ఓకే భాయ్.
అంటే మా సినిమా వాళ్ళందరం విజయవాడ, వైజాగ్, నెల్లూరు, సింగపూర్ వెళ్ళి రికార్డింగ్ డాన్సులు చేసి వస్తుంటామే, అది స్టార్ my.
అరే ఓ ఖాజా సేట్, ప్రాబ్లం క్యా హై తెరా? हाँ? आज सुबह सुबह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టావంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరే సాత్ బోల్ బోల్.
బోలో, తుమ్ బోలో.
మే బోలు. ఆరు నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
జుబేదా క్యూ?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లే ఆనా మేరే లియే.
ఏ జుబేదా చాయ్ నహీ బోలో.
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా.
క్యా
అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్ రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్? క్యూ కి రెస్పెక్ట్? ఛత్రి ఆనా క్యా?
క్యూ రెస్పెక్ట్? अरे फेस छोड़, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा और ये है डायरेक्टर मूर्ति। हाँ అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమ్ అందరు చాలా
ఎరా ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా? తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టే నువ్వు ఉండు జుబేదా. చెప్
జుబేదా కాదు నేను. తుమ్ అందరు చాలా.
రే నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు, ఓకే
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను, అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమ్ అందరు చాలు. చల్ అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా హూం, అరే అబ్బీ దేతా హూం పై.
అభి ఇన్స్పెక్టర్, my MS Khaja బోల్ రహా హూం. పైనున్న ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణం షాప్లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇదర్ మత్తానా.
త్రీ మంత్స్ రెంట్
शुक्रिया साहब।
తుమ్ అందరు చలో,
చలో జుబేదా సాబ్.
తుమ్ బాహర్ చలో.
బుడ్డా సాలా.
ఓరి బ్రేచుడా, దుర్మార్గంతో మా సంస్కృతిని ఏంటా ఇది? పట్టుకోవడం అంటే పిసికాడమేనా? పిసికాడమేనా అంటున్నాను. సారీ ఏంటి?
Sorry sorry sorry
ఏమైనా మూర్తి ఎక్కడ తీసుకొచ్చావు? ఏ మంగళ షాప్ తీసుకొచ్చావు? sorry అంటే సారీ ఏంటి? మీ తాలూకానా?
sir, కొంచెం మెల్లిగా.
మీ తాలూకానా అడుగుతున్నాను.
కాదు సార్,
థర్టీ ఇయర్స్ ఇక్కడ, thirty years acting, thirty years artist జీవించాలి.
సరే
Take fifteen. ఓరి ప్రౌచుడా, ద్రోహంతో మమ్మల్ని వంచన చేసి దుర్మార్గంతో మా సంస్కృతి కింద కింద డైలాగ్ ఫ్లోలేదయ్యా. ఏ మూర్తి, ఏంటిది డైలాగ్ పోలేదా? రైటర్ ఎక్కడ?
ఆడెవడో డైరెక్టర్ కదని మన రైటర్స్ కాపీ కొట్టారటండి. ఆడెళ్ళేమో చాంబర్లో కేసు పెట్టాడు, వీళ్ళు మాట్లాడడానికి వెళ్ళారు.
Immediate one more
one more take forty eight.
ఓరి కౌచుడా, ఏంటి ఆ సౌండ్? ఏంటి ఆ సౌండ్ ఏంటి?
సార్ Sir butter paper sir.
మాకు తెలుసు, థర్టీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాం, ఏ పేపర్ ఏంటో మాకు తెలీదా? డైలాగ్ డైలాగ్ చెప్పు.
నిన్ను కండ కండాలుగా నరికి.
ఏంటి నాతోనే గేమ్ సార్? థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇండస్ట్రీలో లేకుండా చేస్తా నేను. ఫస్ట్ నుంచి రా.
ఓరి మ్లేచ్చుడా.
ఓరి మే
డైలాగ్ చెప్పడా అదే, పైగా సంబళం కోటిన్నర.
Take sixty three, take ninety one, take hundred, take hundred and twenty five.
ఓరి మ్లేచ్చుడా, ద్రోహంతో మా మంచితనాన్ని వంచించి, దౌర్జన్యంతో మా ఆలయాల్ని కూలదోసి, దుర్మార్గంతో మా సంస్కృతిని నాశనం చేసి, దోపిడీతో మా సంపదని సొంతం చేసుకొని నీది అనేది ఏదీ లేని ఈ దేశాన్ని నాది అనే స్థితికి వచ్చిన నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే న్యాయబద్ధమైన ఖడ్గ యుద్ధమునకు రమ్ము. మా హైందవ వీరుల మొగతనం ఏమిటో చూపిస్తాను. ఖబర్దార్!
My darling, my hero.
ఏంటి ఇది? ఏంటిది? జూనియర్ ఆర్టిస్ట్ డైలాగ్ చెప్తే వీళ్ళందరి చేత క్లాస్ కొట్టిస్తావా? నీ సంగతి చూస్తా, నీ సంగతి ఇండస్ట్రీలో లేకుండా చేస్తాను.